Trade Union Centre of India T U C I రాష్ట్ర మహాసభ బహిరంగ సభ ఈ నెల ఇరవై ఒకటిన నిజామాబాద్ పట్టణంలో వేలాది మంది కార్మికులతో ఉత్సాహంగా జరిగింది. మహాసభ రెండవ రోజున ప్రతినిధుల సభను ఆహ్వాన సంఘ అధ్యక్షులు, ఉన్నత విద్యా మండలి మాజీ చైర్మన్ ప్రొఫెసర్ లింబాద్రి గారు ప్రారంభించారు. కార్మికులకు అర్థమయ్యే రీతిలో చట్టాల పట్ల అవగాహన కల్పించాలని, చట్టాలను రక్షించుకోవడానికి ఉద్యమాలు ఎంత అవసరమో వివరిస్తూ ప్రతినిధుల సభను ప్రారంభించారు.
వేదికకు ముందు వైపు ఉన్నటువంటి ప్రతినిధులు, అట్లాగే సౌహార్ద ప్రతినిధులు అందరికీ ఆహ్వాన సంఘం తరఫున స్వాగతం, సుస్వాగతం. TUCI రాష్ట్ర మహాసభల్ని, తెలంగాణ రాష్ట్ర మహాసభల్ని నిజామాబాద్ జిల్లాలో, నిజామాబాద్ నగరంలో నిర్వహించుకోవటం చాలా మంచి పరిణామంగా భావిస్తున్నాం. అందులో నిన్నటి రోజు జరిగినటువంటి ఊరేగింపు, బహిరంగ సభ మొత్తం రాష్ట్రానికి, దేశానికి ఒక మంచి సందేశాన్ని, ఈ ప్రాంత ప్రజలకు కూడా మంచి ఉత్తేజాన్ని ఇచ్చినందుకు చాలా ఆనందంగా ఉంది. ఈ ప్రాంగణానికి కామ్రేడ్ డివికే గారి ప్రాంగణంగా పేరు పెట్టడం, ఈ ప్రాంగణంలో ప్రవేశిస్తుంటే కామ్రేడ్ డివికే గారు, కామ్రేడ్ యాదగిరన్న గారి గుర్తుల్ని ఒకసారి స్మరించుకుంటూ వారికి నేను మనస్ఫూర్తిగా జోహార్లు అర్పిస్తూ, ఈ మహాసభలకి నన్ను పిలవడం, ఆహ్వాన సంఘానికి అధ్యక్షుడిగా ఉండమనటం నాకు చాలా గౌరవంగా ఉంది, ఆనందంగా ఉంది. మీ అందరితో కలవటం నాకు చాలా సంతోషం. ఈరోజు కార్మిక సంఘం లేదా ప్రజలు అనేక రకాల సమస్యలతో బాధపడుతున్నటువంటి సమయంలో ఇప్పుడున్నటువంటి భారతదేశ పరిస్థితి కానీ ప్రపంచ పరిస్థితి కానీ చాలా ఆందోళనకరంగా ఉంది, చాలా భయంకరమైనటువంటి పరిస్థితులు కల్పిస్తూ ఉన్నాయి. ఈ సందర్భంగా ఈ మహాసభ తప్పకుండా ఒక కొత్త ఉత్తేజాన్ని, కొత్త మార్గాన్ని, ప్రజలకు ఒక కొత్త విశ్వాసాన్ని కూడా విశ్వాసాన్ని కూడా కలిగిస్తుందని నేను భావిస్తూ ఉన్నాను. ఈరోజు భారతదేశంలో చూసినా, ఈరోజు ప్రపంచవ్యాప్తంగా చూసినా, ప్రపంచ రాజ్యంలో ఉన్నటువంటి అమెరికా లాంటి దేశం చూసినా, లేదా ఇజ్రాయెల్ ఇరాన్ యుద్ధాన్ని చూసినా, ఎక్కడ చూసినా కూడా ఒక అశాంతి, అభద్రత అనేటువంటిది ప్రజల్లో కనపడుతుంది. మీరు ఈ ప్రపంచానికి పెద్ద అగ్రరాజ్యంగా పేర్కొన్నటువంటి అమెరికా లాంటి దేశంలో జరుగుతున్నటువంటి ఒక మహత్తరమైనటువంటి ఉద్యమం ఏంటంటే నో కింగ్, నో కింగ్, రాజరిక వ్యవస్థ అక్కర్లేదు అని ట్రంప్కు వ్యతిరేకంగా ప్రజలు ఉవ్వెత్తున ఉద్యమాలు చేస్తున్నటువంటి పరిస్థితి మనం కనిపిస్తున్నాం. అట్లాగే భారతదేశంలో కూడా ప్రతి ఊర్లో, ప్రతి మూలలో ఏదో ఒక రూపంలో ప్రజల యొక్క అసంతృప్తిని, ప్రజల యొక్క ఉద్యమాల్ని మనం చూస్తున్నాము. అది హిందూ మతోన్మాదానికి సంబంధించి కావచ్చు, లేదా కార్మికులకు సంబంధించినటువంటి హక్కుల విషయం కావచ్చు, లేదా దళితుల హక్కుల విషయంలో కావచ్చు, ఆదివాసుల హక్కుల విషయంలో కావచ్చు, అసలు మానవ మనుగడకే ఏర్పడినటువంటి ముప్పు కావచ్చు. ఈ సందర్భంగా ఈ మహా మహాసభ అనేటువంటిది చాలా చారిత్రాత్మకమైనటువంటిది. కాబట్టి ఈ మహాసభ తప్పకుండా కార్మిక రంగం ఎదుర్కొంటున్నటువంటి అనేక సమస్యల్ని లోతుగా చర్చించి వాటిని అధిగమించడానికి ఎంచుకోవలసినటువంటి ఉద్యమ పంతాల్ని సమీకరించడానికి కావలసినటువంటి వ్యూహాలని రూపొందించుకొని భవిష్యత్ తరాలకి గొప్ప మార్గనిర్దేశాన్ని ఇస్తుందని నేను భావిస్తా ఉన్నాను. తప్పకుండా ఇది అది చేయగలుగుతుంది. ఈరోజు ఈ కార్మిక ఉద్యమం చరిత్ర ఇది కొత్తేమి కాదు. తెలంగాణలో కానీ, భారతదేశంలో కానీ, తెలంగాణలో నిజామాబాద్లో వీళ్ళందరూ కూడా బీడీ కార్మిక ఉద్యమం నుంచి మొదలుకొని municipality, hotel workers, press workers అనేక రంగాల్లో పనిచేస్తున్నటువంటి అన్ని వర్గాల ప్రజల్ని సమీకరించి ఉద్యమాలు చేసినటువంటి గొప్ప ఘనత మనకున్నది. ఈ రోజే కాదు, మనం ఎప్పుడు కూడా మార్క్స్, లెనిన్ సంబంధించినటువంటి ప్రేరణ మనం పొందుతా ఉన్నాం. అట్లాగే నేను ఒక విషయం మీకు ఏం చెప్పాలనుకున్నంటే, కార్మికోద్యమానికి, కార్మిక సంఘాలకు సంబంధించినటువంటి ప్రధాన సమస్యల్లో ఈరోజు మనం అందరం మాట్లాడుతున్నది ఈ లేబర్ కోడ్, ఈ లేబర్ చట్టాలు ఏవైతే వస్తున్నాయో వీటికి సంబంధించినటువంటి విషయాలు, ఇవి ఏ వర్గ ప్రయోజనాల కోసం ఈ చట్టాలు వచ్చినాయి, ఈ చట్టాలు ఎవరిని బలోపేతం చేయడానికి వచ్చినాయి, ఎవరికి అధికారాన్ని ఇవ్వడానికి వచ్చినాయి అనేటువంటి విషయాలను మనం ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. ఎప్పుడైతే మెల్లమెల్లగా కార్పొరేటీకరణ విపరీతంగా పెరుగుతున్నదో తప్పకుండా పెట్టుబడిదారులకు, వ్యాపారవేత్తలకు అనుకూలమైనటువంటి అధికారం ఇచ్చేటువంటి ఒక చట్టాన్ని ప్రభుత్వాలు తీసుకొస్తున్నాయి. మనం మొదటి నుంచి అనుకుంటాం, ఈ ప్రభుత్వాలు, ఈ ఊర్ధ్వ ప్రభుత్వాలు తప్పకుండా వారి ప్రయోజనాల కోసమే చట్టాలు ఉన్నాయి. కాబట్టి వాటిని ఎట్లా అర్థం చేయించాలనే విషయాన్ని మనం చూడాలి. ఈ రోజే కాదు, నైన్టీన్ ఫార్టీ టూలో ఆగస్టు సెవెంత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కూడా వైస్రాయ్ కౌన్సిల్ మెంబర్గా ఉన్నప్పుడు ఆయనకు లేబర్ బాధ్యతలు అప్పచెప్పారు. ఆ రోజే ఈ రోజు మనం మాట్లాడుకుంటున్నటువంటి Industrial Dispute Act, Industrial Dispute Act was discussed in Viceroy's Council nineteen forty two August seventh by Doctor Babasaheb Ambedkar. From there to till today we have the same problem of understanding of Industrial Dispute Act. So Industrial Dispute Act నుంచి మొదలుకొని ట్రేడ్ యూనియన్ యాక్ట్ వరకు అన్ని రకాల చట్టాలని కొద్ది గొప్ప మన సంఘాలు పెట్టుకున్నటువంటి హక్కు, సమస్యల్ని పరిష్కరించుకున్నటువంటి హక్కు, వాటిని పూర్తిగా నిర్వీర్యం చేసి కార్మికుల యొక్క ఐడెంటిటీనే తీసేసేటువంటి పరిస్థితిని తీసుకొస్తున్నారు. మేము కార్మికులు అంటే డెఫినేషన్ మారుతా ఉన్నది. కాబట్టి ఈ కాంట్రాక్ట్ సిస్టంలో, అవుట్ సోర్సింగ్ లో రకరకాల పద్ధతులు చేసి మొత్తం ప్రజల్ని ఏ విధంగా దోపిడీ చేసుకోవచ్చు, ఏ విధంగా ఎక్స్ప్లాయిట్ చేసుకున్నటువంటి ఒక కుట్ర ఈ సమాజంలో ప్రభుత్వాలు చేస్తా ఉన్నాయి. కాబట్టి ఈ మహాసభ తప్పకుండా వీటన్నిటి పట్ల లోతుగా చర్చించి ప్రజలకి అవగాహన పెంచి వాళ్ళకి అర్థమయ్యే భాషలో వాళ్ళకు తెలియజేసి సమీకరించి మనం ప్రజల్ని చైతన్యం చేయాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. ఆ కర్తవ్యంలో మీరు ఇంతకాలం చేసినటువంటి ఈ సుదీర్ఘ ప్రయాణం చాలా అమోఘమైనటువంటిది. భారతదేశ చరిత్రలో మానవ సమాజ ప్రగతిలో, మానవ సమాజాన్ని మార్చడంలో మీ పాత్ర, మీ త్యాగాలు అనేటువంటి ఎనలేని. కాబట్టి ఇవి ఇంకా బలోపేతం కావాలని ఆకాంక్షిస్తూ ఈ అవకాశం కల్పించినటువంటి మీ అందరికీ శ్రద్ధతో విన్న మీకు కృతజ్ఞతలు తెలియజేస్తూ రెడ్ సల్యూట్ ఎవ్రీవన్.